ఒక యోధుడు స్వామి వివేకానంద. భారతదేశం యొక్క ఆనాటి పరిస్థితులు, బ్రిటిష్ వాళ్ళు వచ్చి భారతదేశానికి నానా విధాలుగా కొల్లగొట్టడం, భారతదేశం యొక్క పేదరికాన్ని, భారతదేశం యొక్క ఆధ్యాత్మిక విలువలు ప్రపంచానికి చాటి చెప్పాలని వారు గట్టిగా సంకల్పించడం జరిగింది. వారు జీవన విధానంలో గురువును ఆశ్రయించడం మరియు భగవంతుడు ఏ విధంగా ఉంటాడని అడగడం కూడా జరిగింది. అప్పుడు రామకృష్ణ పరమహంస వారి యొక్క పాదాలను తమ ఒడిలో పెట్టడం జరిగింది. మీరు నిజంగా దేవుడిని చూశారా? చూస్తే నాకు కూడా చూపించమని వివేకానందుల వారు రామకృష్ణ పరమహంసని అడగడం జరగగా, చూపిస్తాను నాయన, మీతో నేను ఏ విధంగా మాట్లాడడం జరుగుతుందో భగవంతుడితో కూడా నేను అదే విధంగా సంభాషించడం జరుగుతుంది కనుక నువ్వు చూడాలని కోరుతున్నావు కనుక చూడు అని ఆయన యొక్క పాదాలు తీసుకొచ్చి ఆ వివేకానందుని యొక్క ఒడిలో పెట్టడం జరిగింది. ఎప్పుడైతే ఆ పాదాలను తన ఒడిలో పెట్టగానే ఆయనకి ఎప్పుడు చూడని వింతలు కలగడం మొదలైంది. అదొక భయంగా, నాకు కుటుంబం ఉంది, మీరేదో నన్ను చేస్తున్నారు, నాకు ఇంకా జీవితం ఉంది, తీయండి తీయండి అంటే, సరే ఈ రోజుకి ఇంతవరకు చాలులే నాయన అని ఆ పాదాలను తీయడం జరిగింది. ఆ విధంగా చిన్నగా ఆయనకి శిష్యుడిగా మారిపోయారు వివేకానందులు వారు. అట్లా కొంతకాలం గడిచిపోయేసరికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వచ్చేసరికి ఆయనకి ఈ బిఏ పూర్తి చేసుకొని ఉన్నారు. పూర్తి చేసుకున్న సమయంలో ఒక సంఘటన జరిగింది. వారి యొక్క గురువు గారు పరంపదించారని ఆయన చాలా బాధపడ్డారు. వారు ఎంతో ఉన్నత విద్యను అభ్యసించినప్పటికి కూడా కుటుంబ పరంగా ఎన్నో లోటుపాట్లు, మనకున్నట్లే వారికి కూడా ఎన్నో కష్టాలు.